హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి టమోటా రైస్ అయితే చేస్తున్నాను. మనం లంచ్ బాక్స్లకు కానీ ఇంట్లో మధ్యాహ్నం తినడానికి కానీ అప్పటికప్పుడు చేసుకునే ఈజీ ప్రాసెస్ అండి. మనకి ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు 2 టమోటాలు ఉంటే చాలండి. ఈ విధంగా టమోటా రైస్ అయితే చేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా నేనైతే చూపిస్తున్నాను, చూడండి. మనం ముందుగా అన్నం అయితే గంజి ఉంచుకొని చల్లారనిచ్చుకోవాలండి. టమోటా రైస్కి అయితే మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టమోటాలు, 2 వెల్లుల్లి, 3 పచ్చిమిరపకాయలు, పసుపు, కొంచెం కారము అన్నీ ఇందులోనే వేసి వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కొంచెం ఒక సగం గ్లాస్ వాటర్ వేసి మెత్తగా టమోటాలను అయితే మగ్గనిచ్చుకోవాలి. ఇలా మొత్తం టమోటా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. టమోటా రైస్కు బిర్యానీ రైస్ కూడా వాడవచ్చు. నేనైతే ఎక్కువ శాతం మసూరి బియ్యంతోనే చేస్తాను. నేను ఏ విధంగా అయితే టమోటా రైస్ చేస్తాను అనేది చూడండి. ముందుగా ఆయిల్లో జీడిపప్పు అయితే వేయించి అన్నంలో పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలలో వేస్తే మెత్తగా అయిపోతాయి కదా, అలా వేయకుండా ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత ఉల్లిగడ్డలు, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా గ్రేవీ, అది ఇందులోనే వేసి బాగా ఉడికించుకోవాలండి. మనం ఆల్రెడీ టమోటాలని నూనెలో వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిగడ్డలంతా వేగిన తర్వాత మనం గ్రేవీని అయితే ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం చల్లార్చుకున్న అన్నాన్ని అయితే వేసుకొని అన్నాన్ని మొత్తం కలుపుకోవాలండి. ఇందులోనే మనం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. నేనైతే వేసుకుంటాను. దీంట్లో అల్లం వేయను కాబట్టి గరం మసాలా అయితే వేస్తాను.
ఇలా అన్నం వేసిన తర్వాత ఉండలు లేకుండా అన్నం అయితే కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకొని చివరిలో కొత్తిమీర అయితే వేసుకోవాలి. మనం కొత్తిమీర వేసుకోవడం వల్ల కలర్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. మేము ఎక్కువ కారం తినం కాబట్టి కారం అయితే తక్కువగానే వేస్తాను. తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ చేసుకుంటే కొంచెం ఘాటుగా ఉంటుంది. ఇలా టమోటా రైస్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ లంచ్ బాక్స్లలోకి అయితే పెట్టవచ్చు. లేదంటే ఒకవేళ మనం అన్నం మిగిలినప్పుడు కూడా ఇలా చేసుకొని తినవచ్చు. టమాటా రైస్ ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మా వీడియోస్కి ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. టమోటా రైస్ అయితే రెడీ అయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.